అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
గురుగారు, కార్తీక మాసం అనగానే దీపారాధన గుర్తుకొస్తుంది. సో ఈ కార్తీక మాసంలో అసలు దీపారాధన అంటే దీపారాధనలో ఉసిరికాయ దీపం, నారికేల దీపం, నక్షత్ర దీపం, చాలా దీపాలు ఉన్నాయి. మాకు తెలియని ఇంకా దీపాల గురించి తెలియజేయండి గురుజీ.
కార్తీక మాసపు దీప ఉత్సవాలలో కార్తీక మాసపు వ్రతముగా భావించేటువంటి ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది తల్లి. ప్రతి దీపానికి మానవ దేహానికి అనుసంధానం ఉంటుంది. అందుకని ప్రకృతి ధర్మాన్ని అనుసరించి పంచభూతాల అనుగ్రహముతో జీవిస్తున్నటువంటి ఈ మానవ దేహానికి పరమాత్మ స్వరూపంలో ఉన్నటువంటి ప్రకృతి ధర్మం ఎలాగైతే ఉంటుందో మనలో కూడా ఒక పరమాత్మ స్వరూపం ఉంటుంది తల్లి. అందుకని ఈ మానవ దేహానికి లోపల నిత్యము వెలిగేటువంటి ఒక అఖండ జ్యోతి ఉంది, దాని పేరు ఆత్మ. కాబట్టి ఈ ఆత్మ అనేటువంటి ఒక అఖండ జ్యోతిని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుడు తల్లి గర్భంలో ఉన్నటువంటి మనకు ఆత్మ ప్రయాణాన్ని జోడిస్తాడు. కాబట్టి ఈ ఆత్మ తను నిర్వర్తించలేనటువంటి పనులన్నింటినీ కూడా ఈ దేహంతో నిర్వర్తించేలా చేస్తుంది. ఈ ఆత్మ ఈ దేహము రెండూ కలిసి జరిగేటువంటి ప్రయాణంలో అత్యంత విలువలతో కూడుకున్నటువంటిది దేహ ప్రయాణం దైవనామస్మరణ. అలాంటి దైవనామస్మరణ ఎవరిది చెయ్యాలి అని అడిగితే సృష్టిలయకారకుడైనటువంటి ఆ పరమేశ్వరుడిదే చెయ్యాలి. అది ఎప్పుడు చెయ్యాలి అని అడిగితే కార్తీక మాసం రానే వచ్చింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివనామస్మరణ చేస్తారో వారికి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఉంటుందని చెప్పేసి శాస్త్ర ప్రమాణం. అక్కడ ఆత్మ అమితానందం పొందుతుంది. ఎలా పొందుతుందని అడిగితే ఈశ్వరుని అడుగుతుంది ఆత్మ, నాయనా నీవా నన్ను ఇందులోకి పంపించేవు, వీడా దేవాలయానికి రాడు, గుళ్ళకి గోపురాలకి రాడు, ఏదైనా అడిగితే వెళ్దాం చూద్దాం చేద్దామని అని అంటాడు. కార్తీక మాసం రానే వచ్చింది, నాకు ఈ దేహాన్ని ఇచ్చావు, దీనికి నాకు మోక్షాన్ని ఎప్పుడు ఇస్తావయ్యా అని అడుగుతాడు. అయ్యి ఈ అడుగుతాడు ఇది ఆత్మ ఈశ్వరుడు. అప్పుడు ఆయన చెబుతుంటాడు అనమాట, ఒక వరాన్ని ఇస్తాడు. నీవా ఆ దేహాన్ని ఆవహించావు కదా, నీవు కార్తీక మాసమునందు ఇన్ని రకాల దీపాలను నాకు సమర్పించు, తప్పనిసరిగా ఆ దేహము నీ మాట వింటుంది, నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను అంటారు. అప్పుడు ఈ దేహం ఏం చేస్తుందని అంటే, నాకు ఎన్నో కష్టాలు వచ్చేసాయి అయ్యా, కార్తీక మాసంలో ఏమన్నా దీపాలు వెలిగించాలా అని అడుగుతుంది. నీకు తెలియకుండానే అడగగానే అడుగుతావు. అప్పుడు మోక్షం రావాలంటే ఏం చెయ్యాలి? అప్పుడు శాస్త్రం ఏం చెబుతుంది అని అడిగితే, అజ్ఞానపు గోడలతో ఉంటున్నటువంటి అంధకార అహంకారాలతో ఉన్నటువంటి మానవ దేహానికి ప్రక్షాళన కావాలి కాబట్టి భగవంతుడు దీనికి ఒక జ్యోతి స్వరూపంలో మనకు దర్శనమిస్తాడు. కాబట్టి ఈ కపాలాన్ని పగలగొట్టి ఒక జ్యోతిగా వెలిగించిన ఆయన అని చెప్పి నారికేళ్ల దీపాన్ని సృష్టించాడు.
అందుకని ఎవరైతే అహంకారంతో కుటుంబంలో మాటలు వినటం లేదో, భార్యాభర్తలకి ఇద్దరికీ కూడా దాంపత్య సౌఖ్యాలు సరిగా లేవో, పిల్లలు పెడదారులు పడుతున్నారో ఆ ఇంట మాత్రమే నారికేళ దీపం అనేటువంటిది కార్తీక మాసంలో సర్వశ్రేయస్కరం. ఎప్పుడు పెట్టాలి గురువు గారు అని అడిగితే, కార్తీక మాసంలో ఉన్నటువంటి అన్ని వారాలలో, అన్ని సోమవారాలలో కానీ, అన్ని శుక్రవారాలలో కానీ, అన్ని మంగళవారాలలో కానీ నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఏదైనా నదీ పరివాహ ప్రాంతం ఒడ్డున స్నానమాచరణ చేసి ఒక కొబ్బరికాయని అక్కడ పగలగొట్టి వెనకాల ఉన్నటువంటి తోక భాగాన్ని తీసివేసి దాని నిండను కూడా బియ్యం వేసి ఇంకొక ప్రమిద కొబ్బరి చిప్పను దానిలో ఉంచి నిండగా నెయ్యిని పోసి అఖండపు ఒత్తును అందులో ఉంచి అఖండపు ఒత్తును అందులో ఉంచి నేరుగా అగ్గిపెట్టెతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి సుమా. అలా వెలిగించిన తరువాత రెండు తులసి దళాలను ఆ కొబ్బరి చిప్ప దగ్గర వేసి కాస్త గంగా జలాన్ని తీసుకుని అక్కడ పోసి ఓం నమ శివాయ హరహర మహాదేవ అని అనుకుంటే చాలు, ఆ ఇంట ఆ జన్మాంతరం కూడా ఎప్పుడూ చూడలేనటువంటి సుఖభోగాలు చూస్తారు. అప్పటి వరకు పట్టి పీడిస్తున్నటువంటి నేను చెప్పిన సమస్యలన్నీ పోతాయి. అందుకని నారికేళ దీపం వెలిగించవయ్యా అని చెబుతాడు ఆయన. ఇంకా కొంచెం ముందుకు వెళితే అక్కడితో సంతృప్తి చెందినటువంటి కొన్ని వైరాగ్య జీవితాలు ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి అయ్యా అని మళ్ళీ ఆత్మఘోషిస్తుంటది. అక్కడ కూడా ఆ ఈశ్వరుడు చెప్పకనే చెప్పాడు. అప్పుడు అమ్మవారు చెప్తుంది అనమాట గంగాదేవి, నాయనా నీకా దేహానికి మోక్షం కావాలి కాబట్టి మందార దీపాన్ని వెలిగించవయ్యా అని అడుగుతుంది. మందార దీపం ఏదైనా నదీ పరివాహ ప్రాంతం ఒడ్డున కుటుంబ సమేతంగా స్నానమాచరణ చేసి భార్యాభర్తలు ఇరువురూ కూడా నదీ ఒడ్డున ఒక దీపాన్ని మట్టి ప్రమిదలో రెండు తీసుకుని దీపంలో దీపం పెట్టి ఒక దీపం నిండా నెయ్యి పోసినేసి రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసి అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించి చుట్టూ కూడా ప్రమిద కనపడకుండా మందార పువ్వులను కప్పి ఉంచి అక్కడ కాస్త తులసి దళాలను కానీ ఉంచితే అది మందార దీపం అవుతుంది. ఇలా ఏ గృహంలోనైతే జరుగుతుందంటే ఎవరైతే ఏ దంపతులైతే నదీ పరివాహ ప్రాంతంలో కార్తీక మాసంలో చేస్తారో వారికి నేను సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తాను, యథాశక్తిని ఇస్తాను, మాంగళ్య శక్తిని ఇస్తాను, ఆత్మశక్తిని ఇస్తానని చెప్పి పార్వతీదేవి ఆ వరాన్ని ఇచ్చింది. కాబట్టి ఆ గృహమున ఈ మందార దీపం పెట్టినటువంటి ఇళ్లలో చిన్న పిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా ఎలాంటి రోగాలు వచ్చినా సమస్య పోతాయని చెప్పి ఆ తల్లి చెబుతుంది. ఇక అక్కడితో పోకుండా ఆత్మ ఇంకా ఘోషిస్తుంటుంది, అమ్మా ఇంకా ఏదైనా వరం ఉందా అని అక్కడ అడిగితే అప్పుడు శివపార్వతులు ఇద్దరూ కూడా కలిసి ఒక దీపాన్ని సృష్టిస్తారు. ఈ దీపాన్ని నువ్వు వెలిగించవయ్యా అని అడుగుతారు. ఏం దీపం వెలిగించాలంటే గుమ్మడి దీపాన్ని వెలిగించండి అంటారు. అందుకని కార్తీక మాసంలో ప్రత్యేకించి నీవే నేరుగా వెళ్ళి, అంటే దంపతులు ఇద్దరూ కూడా వెళ్ళి, ఒకరు వెళ్తే పనిచేయదు సుమా, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కార్తీక మాసంలో ఇద్దరు వెళ్ళి బ్రహ్మ కపా దీన్ని కపాల మోక్షంగా చెబుతుంటారు. అందుకని ఒక చిన్న సైజు నీ శిరస్సు ఎంతైతే ఉందో అంత గుమ్మడిని తీసుకొచ్చి రెండు భాగాలు చేసి మధ్యలో ఉన్నటువంటి గుజ్జు భాగమును తీసి ఈ రెండింటినీ తీసుకుని నదీ పరివాహ ప్రాంతం దగ్గరికి బయలుదేరి వెళ్ళు. చక్కగా స్నానమాచరణ చెయ్యి. నది ఒడ్డున ఒక ధాని నిండా పసుపు, కుంకుమ, బియ్యము, గంధము ఈ నాలుగు ద్రవ్యాలని వేసి నిండుగా పోసి దానిపైన ఇంకొక ప్రమిదిని పోసి నిండుగా నువ్వుల నూనెను పోయి ఒక అఖండాన్ని పెట్టి ఒత్తి వెలిగించు. చుట్టూ తులసి దళాలను పెట్టు. కాస్త నీళ్లు తీసుకుని అక్కడ వదులు. మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఆ అఖండ దీపానికి నమస్కారం చెయ్యటం ద్వారా నీనాటి పూర్వీకులు కానించి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల వరకు కూడా ఎలాంటి కర్మలు ఉన్నా కానీ సమస్య పోతాయని చెప్పి ఆయన చెప్పగానే చెబుతూ నీకు సంపూర్ణమైనటువంటి ఇబ్బందికరం లేనటువంటి ఆత్మను వేరు చేసేటువంటి ప్రయాణాన్ని ఇస్తాను నాయనా అని అంటారు. అంటే మనం బాధ కలగినటువంటి మరణాన్ని మనకు ఆయన ఇస్తాడు, క్షోభను అనుభవించలేనటువంటి విధానాన్ని. కాబట్టి నీకు ఆ విధంగా మోక్షాన్ని ఇస్తానయ్యా అంటాడు. అక్కడితో సంతృప్తి చెందినటువంటి ఆత్మ ఇంకొకటి ఏదైనా అవకాశం ఉంటే తెలియజేయనాయనా అని అడుగుతుంది. అప్పుడు చెబుతాడు ఈశ్వరుడు, నీవా అత్యాశకు పోతున్నావు, ఇబ్బందులు అంటున్నావు, నన్ను చూసే ప్రయత్నము చేయటం లేదు, మరి ఏం చెయ్యాలి? ఆ ఇంట ధనము నిలబడటం లేదు, అందుకని మనశ్శాంతి లేదు. ఆ ఇంట ఎందులోనూ కలిసి రావడం లేదు, వ్యాపారంలోనూ కలిసి రావడం, ఏం చేసినా కలిసి రావడం లేదు. కాబట్టి నేను దైవనామస్మరణ చేయలేకపోతున్నాను, అక్కడికి వచ్చి దీపం పెట్టలేకపోతున్నాను అని ఈ దేహం కొట్టుమిట్టాడిపోతుంటుంది. అప్పుడు కూడా వరమిస్తాడు ఆయన. అక్కడ వరం ఇచ్చిన అయినటువంటి ఆయన సాక్షాత్తు సాక్షాత్తు అమ్మ స్వరూపమే ఉగ్రావేశంగా ఉండి మనకు దర్శనం ఇస్తుంది. ఇచ్చి ఆయన కార్తీక మాసంలో చింతించక, కంటతడి పెట్టక, ఇంట కంటతడి సర్వదారిద్ర్యం అని చెప్పి కార్తీక మాసం రానే వస్తుంది. ఆ కార్తీక మాసం రోజున దంపతులు ఇరువురు కలిసి నిమ్మదీపాలు పెట్టండి రా అని అడుగుతుంది. ఎన్ని పెట్టాలమ్మా అని అడిగితే ఐదు నిమ్మదీపాలు పెట్టండి చాలు అని అడుగుతుంది. అందుకని కార్తీక మాసం రోజున, కార్తీక నెల రోజుల్లో ఎప్పుడైనా కానీ నదీ స్నానం ఆచరించి ఇంటి దగ్గరనే ఐదు నిమ్మకాయలను సిద్ధం చేసుకుని కోసి పది భాగాలుగా చేసి మొత్తం పిండి వేసి అందులో ఉన్నటువంటి పదార్థాన్ని అంతా తీసి ఒక చెక్కలో ఇంకొక చెక్కను వేసి దానిలో నూనెను పోసి ఒత్తి వెలిగించి నది దగ్గర నది ఒడ్డున అలా ఉంచి దీపాలకు నమస్కారం చేసుకుని కొన్ని అక్షతలు పసుపు కుంకుమను ఆ గంగాజలంలో కానీ వదిలితే ఇది నిమ్మదీపంగా భావిస్తారు. అలా చెయ్యటం ద్వారా నీ ఇంట జరుగుతున్నటువంటి తినటానికి ఇబ్బంది కలిగినటువంటి నీ గృహాల్లో, మనశ్శాంతి లేనటువంటి నీ గృహాల్లో ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక రోజు నువ్వు కానీ అలా చేస్తే నీ ఇంట అలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను నాయన అని చెప్పి ఆ తల్లి వరవిస్తుంది. ఇలాంటి అద్భుతీయమైనటువంటి అనుకూలత సానుకూలతతో ఉన్నటువంటి కార్తీక మాసపు దీపాల యొక్క విశిష్టతలో ప్రతి మానవుడు కానీ చేసుకోగలిగితే నేను ఆ ఇంట శివపార్వతులమయ్యి ఈశాన్య ప్రదేశంలో కొలువై కూర్చుంటాము. కాబట్టి ఆ జన్మాంతరము ఏడు తరాల వరకు కూడా వారు, వారి మనవులు, వారి ముదు మనవుల వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు చేసినా సకల కర్మలను మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం, మీకు సంపూర్ణ మోక్షాన్ని ఇస్తామని చెప్పి అంతటి అద్భుతమైనటువంటి శక్తిని ఇవ్వడం కోసం ఆ వరాలను ఈ మానవ దేహానికి వాళ్ళు వరాలుగా ఇచ్చారు. వీటిని సద్వినియోగం చేసుకోవటమే కార్తీక మాసపు వ్రతాలుగా భావిస్తారు. అందుకని దీప వ్రతాలు అంటారు వీటిని. ఇందులో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నటువంటిది ఉసిరికాయ దీపాన్ని దానం ఇవ్వండి, లేకపోతే ఇంకో దీపాన్ని దానం ఇవ్వండి, నదిలో దీపాలను వదలండి అని అంటారు. మనం చూస్తూ ఉంటాం, ఎన్నో రకాల దీపాలు దానం ఇస్తుంటాం. ఉసిరిక దీపం దానం ఇవ్వటం వల్ల కాస్త మంచి జరుగుతుంది, ఎవరికైనా దానం ఇవ్వండి అని అంటారు. ఇదంతా ఏమిటనంటే ఒక రకమైనటువంటి నానుడి. అందుకని ఉసిరిక దీపం దానం ఇవ్వకపోయినా ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే చాలు కార్తీక మాసంలో, అది పుణ్యమే వస్తుంది. అందుకని విశేషంగా ఈ దేహాన్ని పట్టుకున్నటువంటి ఆత్మ ఆనందపడటం కోసం ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి సందేశాలలో ఈ నాలుగింటిని కూడా ఏ మానవుడైతే సవ్యంగా చేసుకోగలుగుతాడో ఆ ఇంట ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఒక్కటే తల్లి, కార్తీక మాసం అని అనగానే దీపాన్ని ఎందుకు వెలిగించాలంటే మోక్షం కోసము. కార్తీక స్నానం ఎందుకు చెయ్యాలని అడిగితే ఈ జన్మ ప్రక్షాళన జరగడం కోసము. అంతే తల్లి. కార్తీక స్నానం కార్తీక పౌర్ణమి రోజు ఎందుకు కార్తీక పౌర్ణమి స్నానాలు చెయ్యాలని అడిగితే ఎక్కడో పుట్టావు, ఎక్కడో పెరిగావు, రెండు జీవాలు కలిసాయి కాబట్టి మీ ద్వారా ఇంకొక జీవుడికి మీరు ఆధారభూతం అయ్యారు కాబట్టి శివపార్వతులైనటువంటి మేము మీకు ఎలాగూ దర్శనం ఇవ్వలేము. కాబట్టి తల్లిదండ్రుల స్వరూపమైనటువంటి మీరే శివపార్వతులుగా ఉన్నారు, మీరు బిడ్డలకు జన్మనిచ్చారు కాబట్టి భగవత్ స్వరూపులు నాటి సమానులు కాబట్టి మీరు కార్తీక స్నానం ఆచరణ చెయ్యండి అని చెప్పి గంగానదిలో భార్యాభర్తలను పిల్లలను సపరివారంగా స్నానం ఆచరణ చేయడం అనేది మన సాంప్రదాయం. అంతటి అతీతమైనటువంటి భగవత్ శక్తి నేరుగా నేను నీలోనే ఉన్నాను అని చెప్పడంలో ఉన్నటువంటి పరమార్థమే ఈ కార్తీక మాసపు పౌర్ణమి స్నానాలు.
అలాగే గురుగారు, ఇప్పుడు మనం దీపారాధన గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడు రీసెంట్ టైంలో దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటున్నారు.
అవును తల్లి.
కొంతమంది ఏమంటారు, ఏకాహారతితో వెలిగించండి, అగరబత్తులతో వెలిగించండి, అసలు అగ్గిపుల్ల ముట్టించకూడదు అంటారు. అసలు దీనికి కారణం ఏంటంటారు గురూజీ? అసలు అగ్గిపుల్లతో వెలిగించాలా లేదా?
ఈ మధ్య కాలంలో దీపాన్ని ఎలా పెట్టాలి, దాంతో పాటుగా దీపాన్ని ఎలా వెలిగించాలండి, అగరవత్తితోటే వెలిగించాలా అగ్గిపుల్లతో వెలిగించాలా అనేటిది ఒక చిన్న చిక్కు ప్రశ్న. దీనిని చాలా చోట్ల చాలా సందర్భాల్లో మనం గమనిస్తూ, మీరు ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళండి, వ్రతాలకు వెళ్ళండి, ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు చెప్తున్నారు అలా వెలిగించకూడదు, ఇలా. అసలు అలా ఎందుకు వెలిగించకూడదు, పరమార్థం ఏమిటి, ఇలాగే ఎందుకు వెలిగించాలి, దీంట్లో అర్థం ఏంటి, ఎలా వెలిగించినా పర్వాలేదులే అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకనంటే సమాజాన్ని బట్టి వీళ్ళు మారిపోతున్నారు. అన్నీ తెలుసున్న వాళ్ళు కూడా సమాజానికి భయపడి ఏదన్నా చెబితే ఏదన్నా అనుకుంటారేమో అని చెప్పి అన్నింటిలో కొట్టిపాడేస్తున్నారు ఈ మధ్యకాలంలో. మరి అలాంటప్పుడు శాస్త్ర బంధనాలు ఇవన్నీ ఎందుకు మనకి?
ప్రతి దాంట్లోనూ ఒక విధానాలు ఉన్నాయి కదా. మా చీర అలా ఎందుకు కట్టుకోవాలి, ఈ వస్త్రాన్ని ఎలా ఎందుకు చుట్టుకోవాలి, దేనికి దానికి కొన్ని విధానాలు ఎలాగున్నాయో దీపాలకు కూడా అలాగే ఉన్నాయి. అందుకని తల్లి, దీపారాధన మనం ఎక్కడ చేసినా ఎలా చేసినా కానీ కొన్ని విధానాలు ఉన్నాయి. ఇంటిలో దీపారాధన చేస్తున్నావా, ఇంటి బయట దీపారాధన చేస్తున్నావా, దేవాలయంలో దీపారాధన చేస్తున్నావా, ఆ రోజు నువ్వు వ్రతం చేస్తున్నావా, పూజ చేస్తూ ఉంటున్నావా, లేకపోతే ఎవరైనా కార్యక్రమానికి వెళ్ళి దీపారాధన చేస్తున్నావా, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి దీపారాధనలు ఉంటాయి. ఇందులో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము శుభయుక్తంగా శుభకార్యాలకు వాడేటువంటి ఏ దీపారాధన అయినా కానీ ఏ దీపారాధన అయినా కానీ మనము రెండు రకాల దీపారాధన చేస్తారు. ఇక్కడ శుభము కోసము శుభప్రదమైనటువంటి దీపారాధన కోసం మనం ఎదురు చూసేటప్పుడు అక్కడ సుగంధ పరిమళ పత్రాలతో కూడుకున్నటువంటి సువాసన రావాలి కాబట్టి అగరవత్తు వెలిగించి దీపాన్ని వెలిగించండి అమ్మా అని చెబుతారు. రెండోది, అఖండాన్ని వెలిగించేటప్పుడు అఖండాన్ని వెలిగించేటప్పుడు అద్భుతీయమైనటువంటి అఖండ శక్తి నేరుగా వస్తుంది కాబట్టి అక్కడ భగవంతుని యొక్క సాక్షాత్కారం నేరుగా మనకు రావాలి కాబట్టి అక్కడ నేరుగా అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించండి అని చెబుతారు. రెండిట్లకి అంత పరమార్థం ఉంది. అందుకని అఖండాలకు మాత్రమే అగ్గిపెట్టెతో వెలిగించేటువంటి విధానాలు ఉంటాయి. ఎలాంటి శుభయుక్త కార్యక్రమాలకైనా కానీ సుగంధ పరిమళ పత్రంతో కూడుకున్నటువంటి ఏ పత్రంతో వెలిగించినా కానీ అది శుభమే. రెండవది, ఇక్కడ నీకు రెండు పరమార్థాలు ఉన్నాయి తల్లి. ఎందుకు అలా చెప్పాను అని అడిగితే, ఎక్కడైతే దీపారాధన వెలిగించారో ఆ దీపారాధనతో ఇంకొక దీపాన్ని వెలిగించనదై ఉండాలి. అంటే ఒక దీపాన్ని ఇంకో దీపంతో వెలిగిస్తారు, అట్లా చేయకూడదు సుమ. అలా అగ్గిపెట్టెతో వెలిగిస్తామండి ఎలా అని అంటారు. అందుకని అఖండము అన్నిటికీ శ్రేయస్కరం, సర్వశ్రేయస్కరంగా భావిస్తారు. అందుకని మీరు ఎప్పుడైనా గమనించండి, ఒక మహాయజ్ఞం చేస్తారు, తొమ్మిది రోజులు చేయండి, పది రోజులు చేయండి, ఐదు రోజులు చేయండి, అక్కడ అఖండం నిరంతరం వెలుగుతూనే ఉండాలి, అక్కడ జీవం ఉంటూనే ఉంటుంది. నిత్యం మనం వెలిగించేటువంటిది తాత్కాలికం, అంటే ఒక గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు మన సంకల్పాలు ఉంటాయి. ఇవి సుగంధ పరిమళాలు. ఉన్న కొద్ది రోజులైనా ఆనందంగా బ్రతకాలి, సంతృప్తికరంగా బ్రతకాలి, యోగంగా ఉండాలి, ఆ కాసేపైనా నువ్వు తృప్తిగా నుండు అని చెప్పడం కోసం సుగంధ పరిమళాలతో కూడుకున్నటువంటి అగరవత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. దీంట్లో ఉన్న పరమాత్మ అది తప్ప ఏ శాస్త్ర బంధనాలు అందులో లేవు. ఇకపోతే అగ్గిపెట్టెతో వెలిగించేటువంటి బంధనాల్లో అందులోంచి కొంతమంది కర్పూరాన్ని వెలిగిస్తారు, కొంతమంది ఇంకో దీపాన్ని వెలిగిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. దీని పరమార్థం కూడా చెబుతాను. ఎందుకు దీపాన్ని అలా వెలిగిస్తారని అడిగితే, భగవంతుడు దేవాలయాల్లో మనకు నేరుగా దర్శనాన్ని ఇచ్చేటప్పుడు ఆయన యొక్క అనుగ్రహము నేరుగా మన మీదకి రాదు. దేవాలయంలో ఉన్నటువంటి జ్యోతి స్వరూపం ఎక్కడైతే ఉందో ఆయన యొక్క అనుగ్రహం జ్యోతి స్వరూపం మీదకి వచ్చి ఆ జ్యోతి కిరణాల ద్వారా మన దేహాన్ని తాగుతుంది. అందుకని మగవారు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు చొక్కా తీసివేయండి నాయనా అని చెబుతారు. ఆడవాళ్ళు కుడిభుజం కప్పుకుని దేవాలయంకి రండి అని చెబుతారు. ఈ రెండిట్లో ఉన్న పరమార్థం దీపం వెలిగించడంలో అర్థం. కాబట్టి దీపము సుగంధ పరిమళాల పత్రాలతో వెలిగించినప్పుడు శీఘ్రమే అనుగ్రహం వస్తుంది. అగ్గిపెట్టెతో వెలిగించేటువంటి అఖండంలో దీర్ఘకాలికంగా వస్తుంది. కాబట్టి రెండు శాస్త్రబద్ధంగా తీసుకున్నా కానీ వీటికి ప్రామాణికాలు లేవు. అందుకని దీపాన్ని అగ్గిపెట్టెతోటి వెలిగించాలి. సో నమస్కారం.
గురుగారు, మొత్తం మీద కార్తీక మాసం దీపారాధనల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.